నిర్మల్ భయంసలోని నాగదేవత ఆలయంలో విశాల్ సంగరతన్ అనే స్నేహితులు కలిసి నూతన సంవత్సర వేడుకలు చేసుకునేందుకు చేశారు హుండి కనెక్టర్ పాటు గుడి గంటలను ఎత్తుకెళ్లారని వారిని అరెస్ట్ చేసి చోరీ సొత్తును రికవరీ చేశామని డాక్టర్ జానకి తెలిపారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ తీసేవాళ్ళు చెల్లి అప్ డిఫరెంట్ టెంపోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ ఎంబోస్ చేసేవాళ్ళు అంటే ఇంటి దొంగతనాలు చేసేవాళ్ళు చేయించినాచని చేసేవాళ్ళు దారి దండి చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ గడ్డన బాగుకెళ్ళే దారిలో హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంది కదా పెద్దది అది చేద్దామని వెళ్ళారు అక్కడ వీగా లేదు సో మధ్య ఆధ్వర్యంలో టౌన్ సిఏ ఓపినాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమీడియట్ క్లు రాలేదు చాలా కష్టపడి ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేకొని కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతినందుకు ఇమ్మీడియట్గా దీన్ని మీరు సాల్వ్ చేసినందుకు ఏఎస్కి మైండ్స్ అవినాష్ కుమార్ గారిని అభినందిస్తున్నా అలాగే మన ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్